ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా రహస్య సహస్రనామ స్తోత్రరత్నం భాష్యం, వ్యాఖ్యాత శ్రీ గుండ్లా పుండరీకాక్షరావు గారు. ఇప్పుడు మనం 766వ నామానికి వచ్చాం. జపా పుష్ప నిభాకృతి. జపా పుష్ప నిభాకృత్యే నమో నమః. జపా పుష్పాలు అంటే మంకెన పుష్పాలతో, నిభా సమానమైన, ఆకృతి ఆకారం కలది అంటే శరీరం కలది, మంకెన పుష్పంతో సమానమైన ఆకారం గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత అరుణవర్ణంగా ఉంటుంది అని పలునామాల్లో వర్ణితం. జపాలు 5 విధాలు. పైకి వినపడుతూ చేసే జపం వాచక జపం, 2 ఏకాంతంగా చేసే జపం ఉపాంశు జపం, మనసులో చేసే జపం మానస జపం మూడోది, 4 వ్రాస్తూ చదివే జపం లిఖిత జపం, అందరూ కలిసి పైకి వినపడేటట్టు చేసే జపం అఖండ జపం. ఇలా 5 రకాల జపాలున్నాయి. 767 నామం ఓజోవతి. ఓజోవత్యే నమో నమః. ఓజోవతి అంటే ఓజోగుణము గలది, తేజస్సు. ఓజో అంటే తేజస్సు. ఓజోగుణము గల శ్రీమాతకు నమస్కారం. మానవ శరీరం సప్తధాతులతో నిర్మితం. ఇవి రసము, రక్తము, మాంసము, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రము. ఈ 7 ధాతువుల కాంతే ఓజస్సు. ఓజస్సు ప్రకాశయుతమైంది. మాత మిక్కిలి ప్రకాశవంతమైన ఓజస్సు కలది. ఓజస్సుకు కాంతి, బలము అనే అర్థాలు కూడా ఉన్నాయి. మనం తీసుకునే ఆహారం వలననే మనలో ఓజస్సు ప్రకాశితమవుతూ ఉంటుంది. తమోగుణ ప్రధానమైనవి తీసుకుంటే రాక్షసత్వం, రజోగుణ ప్రధానమైనవి తీసుకుంటే చింత, రోగాలు, సత్వగుణ ప్రధానమైనది తీసుకుంటే ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము ఇవన్నీ వృద్ధి అవుతాయి. మనం తీసుకునే ఆహారాన్ని అనుసరించే మనలో గల ఓజస్సు వ్యక్తమవుతుంది. ఓజస్సు ప్రాణాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఓజస్సు నుండి వర్చస్సు, వర్చస్సు నుండి తేజస్సు, తేజస్సు నుండి భ్రాజస్సు అంటే ప్రజ్ఞ. అలా మార్చుకుంటే ప్రజ్ఞానం బ్రహ్మ అవుతుంది. 768వ నామం ద్యుతిధర. ద్యుతిధరాయే నమో నమః. ద్యుతి అంటే కాంతి, కాంతిని, ధర ధరించునది. మిక్కిలి తేజస్సుతో ప్రకాశించు శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత అంగములు కాంతివంతంగా బ్రహ్మతేజంతో ప్రకాశిస్తుంటాయి. 769వ నామం యజ్ఞరూప. యజ్ఞరూపాయే నమో నమః. యజ్ఞరూప అంటే యజ్ఞరూపంలో ఉన్న విష్ణువు. యజ్ఞరూపమైన విష్ణువు స్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. దైవయజ్ఞము, తపోయజ్ఞము, యోగయజ్ఞము, స్వాధాయ జ్ఞానయజ్ఞం, ద్రవ్యయజ్ఞం మొదలైన 12 యజ్ఞాలను పరమాత్మ మనకి ఉపదేశించారని చెప్తున్నారు. అన్నం వల్ల భూతాలు జన్మిస్తాయి, వృద్ధి చెందుతాయి. మేఘాల వల్ల అన్నం సంభవిస్తుంది. యజ్ఞం వల్ల మేఘాలు సంభవిస్తాయి. కర్మల వలన యజ్ఞం సంభవిస్తుంది. యజ్ఞం వల్ల సర్వదేవతలు, సర్వప్రాణులు తుష్టి పొందుతారు. ఇటువంటి యజ్ఞచక్ర రూపమే శ్రీమాత.
770వ నామం ప్రియవ్రత. ప్రియవ్రతాయే నమో నమః. ప్రియవ్రత అంటే ప్రియమైన వ్రతములు కలది. ప్రియవ్రతములు కల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత సకల దేవతా స్వరూపురాలు కనుక ఏ దేవతను ఆరాధించినా అది శ్రీమాతకే చెందుతుంది. దేవతల అంశాలన్నీ కూడా శ్రీమాతవే. సువాసినులు చాలా వ్రతాలు చేస్తారు. అవన్నీ శ్రీ లలితామాతకు చెందినవే. స్త్రీలు చేసే వ్రతాలకు మాత ప్రియం చెంది సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. వ్రతాలు 200 వరకు ఉన్నాయంటారు. అందులో కొన్ని వ్రతాలు అట్లతదియ గౌరీదేవి, అనంత పద్మనాభ వ్రతం శ్రీ మహావిష్ణువు, అష్టలక్ష్మి వ్రతం లక్ష్మీదేవి, ఉండ్రాళ్ల తదియ గౌరీదేవి, కన్యాకుమారి నోము అంటే సంతనావతి అయిన ముత్తైదును ఆరాధించడం పుణ్యవతి, కన్య తులసి వ్రతం తులసీదేవి, కళ్యాణ గౌరి నోము నవవధువుకు వాయనం ఇవ్వాలి, కాత్యాయని వ్రతం కాత్యాయని దేవి, కామేశ్వరి వ్రతం కామేశ్వరీదేవి, కార్తీక వ్రతం విష్ణు పూజ, కైలాస గౌరి నోము పార్వతీదేవి, లక్ష్మీనారాయణ వ్రతం లక్ష్మీనారాయణులు, వరలక్ష్మి వ్రతం లక్ష్మీదేవి, సరస్వతి వ్రతం సరస్వతీదేవి, సంకట చతుర్థి వ్రతం గణపతి. 771వ నామం దురారాధ్య. దురారాధ్యాయే నమో నమః. దురారాధ్య అంటే ఇంద్రియ నిగ్రహం లేని వారికి ఆరాధింప శక్యం కానిది. ఇంద్రియ నిగ్రహం లేని వారిచే ఆరాధింప శక్యం కాని శ్రీమాతకు నమస్కారం. శ్రీ విద్యను ఇంద్రియలోలురకు నాస్తికులకు ఉపదేశింపరాదు. ఉపదేశించిన వారు మాతను ఆరాధించలేరు, ఆరాధించరు. ఇంద్రియ నిగ్రహం కలవారు మాత్రమే మాతను ఆరాధించగలరు. 772వ నామం దురాధర్ష. దురాధర్షాయే నమో నమః. దురాధర్ష స్వాధీనం చేసుకునుట కష్టం. కష్టమైన తపస్సు చే స్వాధీనం చేసుకున్నదగిన మాతకు నమస్కారం. మాతను ఇంద్రియలోలురు మందబుద్ధులు వశం చేసుకోలేరు. ఇంద్రియ నిగ్రహం గల ఋషులు మాత్రం ఘోర తపస్సు చేసి మాతను ప్రసన్నరాలుగా చేసుకుంటారు. 773 పాటలీ కుసుమప్రియ. పాటలీ కుసుమప్రియాయే నమో నమః. పాటలీ కుసుమ అంటే పాటలీ కుసుమాలపై ప్రియ ఇష్టము కలది. పాటలీ పుష్పాలపై మక్కువ గల శ్రీమాతకు నమస్కారం. ఎరుపు తెలుపు వర్ణాలు కలది పాటలీ కుసుమం. శివుడికి బిల్వవృక్షము, పార్వతికి పాటల వృక్షం ప్రియం. 774వ నామం మహతి. మహత్యే నమో నమః. మహతి అంటే మిక్కిలి పరిమాణం గలది. మిక్కిలి పరిమాణం గల శ్రీమాతకు నమస్కారం. భూమి వ్యాసము, పరిధి, భూమి నుండి సూర్యచంద్రుల దూరము, సూర్యచంద్రుల పరిమాణము, నక్షత్రాలు గ్రహములు వాటి పరిమాణమును శాస్త్రజ్ఞులు ఇంత అని శాస్త్ర విజ్ఞానంతో చెప్పారు. కానీ శ్రీమాత కొలుచుటకు వీలులేనంత పరిమాణం గలది. ఈ విశాలమైన ఈ జగత్తును సృష్టించింది, నడిపించేది మహాపరిమాణం కలది శ్రీమాతయే. ఈ బ్రహ్మాండం మాత స్వరూపమే. పంచవింశతి తత్వాలలో రెండవది మహత్తు. నారదుని వీణ పేరు మహతి. ఆ వీణ స్వరూపురాలు మాత. 775వ నామం మేరునిలయ. మేరునిలయాయే నమో నమః. మేరునిలయ అంటే మేరువు నివాసంగా కలది. మేరువు నివాసంగా కల శ్రీమాతకు నమస్కారం. మేరువు శ్రీచక్ర స్వరూపం. శ్రీచక్రంలోని 9 ఆవరణలో శ్రీ లలితామాత ఉంటుంది కనుక మాతను మేరునిలయ అని వశిన్యాదులు చెప్పారు.
విశ్వానికి మూలబీజంగా త్రికోణ మధ్యలోనున్న బిందువు. ఇది చంద్రుడితో సంబంధం కలది, అనగా అర్ధనారీశ్వర తత్వం, కామేశ్వర స్వరూపం. ఈ విధంగా మేరువుతో నివసించినది కనుక శ్రీమాతను మేరునిలయ అనే నామంలో వశిన్యాదులు స్తుతించారు. 776వ నామం మందార కుసుమప్రియ. మందార కుసుమప్రియాయే నమో నమః. మందార కుసుమ అంటే మందార పుష్పాలు, ప్రియా ఇష్టముగా గలది. మందార పుష్పాలు ఇష్టముగా గల శ్రీమాతకు నమస్కారం. మందార పుష్పాలు అరుణవర్ణం కలిగి ఉంటాయి. మాత అరుణవర్ణ శోభితురాలు కనుక మందార పుష్పాలపై ప్రియము కలిగినది. మందార పుష్పాలతో శ్రీ లలితామాతను పూజిస్తే మాత ఎంతో సంతోషిస్తుంది, అభీష్టాలను నెరవేరుస్తుంది. 777వ నామం వీరారాధ్య. వీరారాధ్యాయే నమో నమః. వీర ప్లస్ ఆరాధ్య, అద్వైతము తెలిసిన ఆత్మవంతులచే ఆరాధింపతగినది. వీరులచే ఆరాధింపదగిన శ్రీమాతకు నమస్కారం. వీరులు అంటే ఇక్కడ ఉపాసకులు. తనలోని అహాన్ని ఎవరు గ్రహించి బ్రహ్మంగా తలుస్తారో వారిచే శ్రీమాత ఆరాధింపతగినది. నిష్కామ కర్మయోగులు, జ్ఞానయోగులు, ధ్యానయోగులు మొదలైన ఆత్మవంతులైన అద్వైతులచే అర్చించదగినది. 778వ నామం విరాట్ రూప. విరాట్ రూపాయే నమో నమః. విరాట్ రూప, విరాట్ పురుష స్వరూపం కలది. విరాట్ పురుష స్వరూపం గల శ్రీమాతకు నమస్కారం. మొట్టమొదటగా ఆత్మ పరమాత్మ ఒకడే ఉన్నాడు. ఆ పరమాత్మకు లోకాలను సృష్టించాలి అనే కోరిక కలిగింది. ముందుగా 4 లోకాలను సృష్టించాడు. అవి అంభస్సు, మరీచి, మర్త్యము, ఆపహ. పరమాత్మకు లోకాలను సృష్టించిన తర్వాత లోకపాలురను సృష్టించాలి అనే కోరిక కలిగింది. అంభస్సు అంటే నీరు నుండి చేష్టము కలిగిన ఒక పురుషుని సృష్టించాడు. ఇతనే విరాట్ పురుషుడు. ఇతను తపస్సు చేయగా ఆ తపోశక్తికి అండాన్ని చీల్చుకుని శిశువు వచ్చినట్లుగా ఆయన ముఖం నుండి వాక్కు, వాక్కు నుండి అగ్ని కలిగాయి. రెండు ముక్కు రంధ్రాల నుండి ప్రాణవాయువు కలిగింది. రెండు నేత్రాల నుండి సూర్యుడు, రెండు చెవుల నుండి 10 దిక్కులు, చర్మం నుండి లోమములు, లోమముల నుండి ఓషధులు, వనస్పతులు కలిగాయి. హృదయం నుండి మనస్సు, మనస్సు నుండి చంద్రుడు. ఇలా ఆ పురుషుడే విరాట్ పురుషుని తమకు ఉపాధి చూపించమని ఆ ఇంద్రియాలు అంటే దేవతలు, ఆయన ఇంద్రియాలే దేవతలు కాబట్టి వారు ఆకలి దప్పులు గలవారే ఉపాధి చూపించమని కోరారు. అప్పుడు ఒక పురుషుని సృష్టించి అందులో ప్రవేశించమని కోరాడు. ఆ పురుషుడే మానవుడు. అతనిలో దేవతలు అనగా ఇంద్రియాలు ప్రవేశించాయి. అగ్ని వాక్రూపంగా, వాయు ప్రాణరూపంగా, సూర్యుడు నేత్రరూపంగా అన్నీ ప్రవేశించాయి. ఈ విధంగా విరాట్ పురుషుని రూపంలో శ్రీమాత సమస్తాన్ని సృష్టించింది. 779వ నామం విరజ. విరజాయే నమో నమః. విరజ రజోగుణరహితురాలు, పాపరహితురాలు, రజోగుణరహితురాలైన శ్రీమాతకు నమస్కారం. సర్వపాపాలకు మూల కారణం రజోగుణ సముద్భవమైన కామం. రజోగుణం పాపాలు చేయించడానికి మూలం కనుక రజోగుణం త్యజించిన పాపాలు అంటవు. మాత రజోగుణ రహితురాలు కనుక పాపం లేని పుణ్యమయి. మాత నిష్పాప, పాపాలు లేని శుద్ధ సత్వగుణమయి. విరజ వైకుంఠమునందుగల నది పేరు.
780 విశ్వతోముఖి. విశ్వతోముఖే నమో నమః. విశ్వతోముఖి సర్వదిక్కులయందు ముఖములు కలది. సర్వదిక్కులయందు ముఖములు కలిగిన శ్రీమాతకు నమస్కారం. పరమాత్మను సగుణరూపంగా భావించిన సర్వతః పాణిపాదం సర్వతోక్షి శిరోముఖం అని భగవద్గీత చెప్తుంది. అమ్మవారు సర్వత్రా సర్వత్రా వ్యాపించింది కాబట్టి ఆవిడే విశ్వతోముఖి. 781వ నామం ప్రత్యగ్రూప. ప్రత్యగ్రూపాయే నమో నమః. ప్రత్యగ్రూప అంటే అంతర్దృష్టి కలది. అంతర్దృష్టి కల శ్రీమాతకు నమస్కారం. ఇంద్రియములు విషయములపై ఆసక్తి కలిగినవి. బాహ్య ప్రపంచాన్ని చూస్తూ ఉంటాయి. లోపల ప్రపంచాన్ని అనగా పరమాత్మను దర్శించవు. అంటే బాహ్యదృష్టే గాని అంతర్దృష్టి పట్ల ఆసక్తి లేనివి. కానీ మనసును నిగ్రహించి ఇంద్రియాలను విషయాల నుండి మరల్చి అంతర్దృష్టితో చూస్తే ఆత్మసాక్షాత్కారం అవుతుంది. ఇంద్రియాలు పరమాత్మ ప్రసాదితము. వాటిని సక్రమ మార్గంలో ఉపయోగించుకుంటే మనకి ఎంతో ప్రయోజనం. 782వ నామం పరాకాశ. పరాకాశాయై నమో నమః. పరాకాశ అంటే ఉత్కృష్టమైన ఆకాశము. ఉత్కృష్టమైన ఆకాశమే స్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. ఆకాశం అంటే పంచభూతాల్లోని ఆకాశం కాదు. ఆకాశం అంటే పరబ్రహ్మం. బ్రహ్మసూత్ర వచనానుసారం శిరస్సుకు 2 అంగుళాల పైన పరాకాశం ఉంది, అదే పరబ్రహ్మం. దీన్నే బ్రహ్మరంధ్రం అంటారు. పరాకాశ రూపంలో ఉన్న పరబ్రహ్మను ఉపాసిస్తే సర్వపాపాలు దుఃఖాలు నశిస్తాయి. పరాకాశంలో శ్రీ లలితాదేవి 16 సంవత్సరాల వయసు గల స్త్రీ. 783వ నామం ప్రాణద. ప్రాణదాయే నమో నమః. ప్రాణద ప్రాణములను ఇచ్చునది. సర్వజీవరాశులకు ప్రాణాలను ఇచ్చే శ్రీమాతకు నమస్కారం. పంచప్రాణాలను ఏకాదశి ఇంద్రియాలను ధరించినది. అన్నిటికంటే ప్రధానమైనవి ప్రాణాలు. ప్రాణాలు ఇంద్రియాలకు శక్తినిచ్చి ఈ శరీరాన్ని నడిపిస్తున్నాయి కాబట్టి ప్రాణ ఉపప్రాణములను ప్రసాదిస్తుంది కనుక మాతకు ప్రాణరూపిణి అనే నామం సార్థకం. 784వ నామం ప్రాణరూపిణి. ప్రాణరూపిణి అయి నమో నమః. ప్రాణరూపిణి ఓంకారమే ప్రాణస్వరూపంగా కలది, బ్రహ్మస్వరూపురాలు. ఓంకారమే ప్రాణస్వరూపంగా గల శ్రీమాతకు నమస్కారం. బృహదారణ్యకోపనిషత్తులో ఓంకారాన్ని గురించి ప్రాధాన్యత ఉందంటున్నారు. దేవతలు రాక్షసులు కశ్యప ప్రజాపతి సంతానమే. అయినా వారికి పరస్పరం యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ప్రతిసారి రాక్షసులను జయించడం వారికి కష్టంగా ఉండేది. అందుకని ఉద్గీతను అంటే ఓంకారాన్ని ఉపాసించడానికి దేవతలు నిర్ణయించుకుని మొట్టమొదటగా వాక్యింద్రియంచే ప్రణవాన్ని గానం చేశారు. వాక్కు చక్కగా స్పష్టంగా ప్రణవాన్ని గానం చేస్తోంది. రాక్షసులు తమను దేవతలు జయిస్తారు అనే భయంతో వాగింద్రియాన్ని బాధించారు. అందువలన వాక్కు తన శక్తి కోల్పోయింది. అప్పటి నుండి నోటి వెంట వచ్చే మాటలు అసత్యపూర్వకమైనవి, పాపమాటలు మొదలైనవి. తర్వాత ఘ్రాణం గానం చేస్తోంది. రాక్షసులు గ్రహించి ఘ్రాణశక్తిని పాపవిద్ధం చేశారు. అప్పటి నుండి ముక్కు అనవసరమైన వాటిని పీల్చడం మొదలెట్టింది. తర్వాత చక్షు గానం చేయడం మొదలుపెట్టింది. రాక్షసులు గమనించి పాపవిద్ధం చేశారు. అప్పటి నుండి చక్షువు అపవిత్రమైన వాటిని చూడటం మొదలెట్టింది. తర్వాత మనసు గానం చేస్తోంది. రాక్షసులు మనసును పాపవిద్ధం చేశారు. ఫలితంగా మనసు పాపాలు చేస్తోంది. దానివల్ల క్రమంగా ఉద్గాన ఫలం తగ్గిపోతుంది. దేవతలు చివరికి ప్రాణాన్ని ఆశ్రయించారు.
ప్రాణం గానం చేస్తోంది. రాక్షసులు పాపంతో కొట్టారు. పాపం ప్రాణాన్ని ఢీగొని ముక్కలు ముక్కలై ధ్వంసమైపోయింది. దేవతలు జయం పొందారు, రాక్షసులు పరాజయం పొందారు. ప్రాణం సర్వ అవయవాలకు సారం. ప్రాణం సర్వావయవాలకు ఆధారం కూడా. ప్రాణమే బ్రహ్మస్వరూపమై సర్వత్రా నిండి ఉంది కనుక మాత ప్రాణస్వరూపిణి లేక బ్రహ్మస్వరూపిణి. 785వ నామం మార్తాండ భైరవారాధ్య. మార్తాండ భైరవారాధ్యాయే నమో నమః. మార్తాండ భైరవ ప్లస్ ఆరాధ్య, మార్తాండ భైరవునిచే ఆరాధించబడినది. మార్తాండ భైరవునిచే ఆరాధింపబడిన శ్రీమాతకు నమస్కారం. మణిద్వీపంలో 23వ ప్రాకారంలో మార్తాండ భైరవుడున్నాడు. ఈ దేవత బంగారు పద్మంలో ఆసీనుడై అరుణ వస్త్రాలు ధరించి పుష్పమాలాలంకృతుడై ఉన్నాడు. చతుష్మతి, ప్రకాశన శక్తి, ఛాయ అను దేవేరులతో విలాసంగా ఉంటూ రత్న కిరీటాలను ధరించి ఉన్నాడు. ఈ దేవత శ్రీ లలితామాతను ఆరాధిస్తున్నాడు. మరి ఒక భావం మార్తాండ అంటే సూర్యునిచే, భైరవ అష్టభైరవులలో భైరవుడు, సూర్యుని చేత భైరవుని చేత ఆరాధించబడే మాతకు నమస్కారం. 786వ నామం మంత్రిణీన్యస్తరాజధు. మంత్రిణీన్యస్తరాజధురే నమో నమః. మంత్రిణి న్యస్తరాజధురే నమో నమః. మంత్రిణి అంటే శ్రీదేవి మంత్రిణి. ఎవరు? శ్యామలాదేవి. రాజదుహు రాజ్యభారమును, న్యస్త ఉంచినది, రాజ్యభారమును శ్యామలాదేవిపై ఉంచిన శ్రీమాతకు నమస్కారం. మోక్షమనే సామ్రాజ్య భారాన్ని శ్రీమాత తన మంత్రిని అయిన శ్యామలాదేవిపై ఉంచింది. 787వ నామం త్రిపురేసి. త్రిపురేశై నమో నమః. త్రిపుర ప్లస్ ఈసి, త్రిపురములకు ఈశ్వరి, త్రిపురాలకు ఈశ్వరి అయిన శ్రీమాతకు నమస్కారం. శ్రీచక్రంలోని రెండవ ఆవరణ షోడశ పద్మదళాలతో ఉంటుంది. ఆవరణకు సర్వశాపరిపూరక చక్రం అనే పేరు. ఈ చక్రానికి అధిదేవత త్రిపురేశి. ఈ చక్రంలో కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి అనే 16 మంది దేవతలు త్రిపురేశిని అర్చిస్తున్నారు. త్రిపురేశే లలితాదేవి. బ్రహ్మ విష్ణు రుద్రులకు గల మూడు పురాలకు ఈశ్వరి ఈవిడ. ఈ శరీరంలో శిరోభాగంలో పురానికి బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, అధోభాగానికి రుద్రుడు దేవతలు. ఈ శరీరమే దేవాత్మకము ఇంకా త్రిపురమయము. దీనికి ఈశ్వరి కనుక త్రిపురేశి అని చెప్తున్నారు. 788వ నామం జయత్సేన. జయత్సేనాయే నమో నమః. జయత్సేన అంటే విజయం పొందు సేన కలది. విజయం పొందు సేన గల శ్రీమాతకు నమస్కారం. భండాసురుడు, మహిషాసురుడు మొదలైన రాక్షసులను శక్తిసేనతో సంహరించి జయత్సేన అనే నామం పొందింది. అంతఃశత్రువులను మంత్రశక్తిచే సంహరిస్తుంది. 789వ నామం నిస్త్రైగుణ్య. నిస్త్రైగుణ్యాయే నమో నమః. నిహి త్రైగుణ్య, త్రిగుణములు లేనిది. త్రిగుణములు లేని శ్రీమాతకు నమస్కారం. సత్వరజస్తమో గుణములకు త్రిగుణాలు లేనిది శుద్ధ బ్రహ్మ స్వరూపురాలు. 790వ నామం పరాపర. పరాపరాయే నమో నమః. పర ప్లస్ అపర, పర అపర స్వరూపురాలు. పరాపరా స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. పరుడు అనగా ఇతరుడు, అపర అనగా తనవాడు. శ్రీమాతకు ఈ రెండిటి యందు భేదం లేదు. పరావిద్య తానే, అపరావిద్య తానే, స్వపరభేదాలు లేనిది. అపర అంటే ప్రకృతి కంటికి కనిపిస్తుంది, పరాకృతి చైతన్య శక్తి కంటికి కనపడదు. ఉదాహరణకు విద్యుత్తీగ అపరా ప్రకృతి, అందలి శక్తి పరాప్రకృతి. అలాగే సూర్యచంద్రులు మొదలైన వారు కూడా. 791వ నామం సత్యజ్ఞానానందరూప. సత్యజ్ఞానానందరూపాయే నమో నమః. సత్యజ్ఞాన ప్లస్ ఆనంద ప్లస్ రూప. సత్యము జ్ఞానము ఆనందము రూపములుగా కలది. సత్యజ్ఞానానందాలు రూపంగా గల శ్రీమాతకు నమస్కారం. సత్యము త్రికాలాతీతమైంది, శాశ్వతమైంది, సదా ఉండేది, దేనిచేతనూ బాధించబడనిది. త్రికాలాతీతమైన సత్యమే ఓంకారం. ఓంకారమే పరబ్రహ్మ. పరబ్రహ్మ సృష్టికి పూర్వముంది, సూర్యచంద్రాగ్నులను ప్రకాశింపజేస్తుంది. సమస్త ప్రాణులలో గల చైతన్య శక్తి. స్వయం ప్రకాశమైనదే జ్ఞానం. సర్వప్రాణులలో సర్వావస్థలలో సదా సంతోషమే కలది ఆనందం. సత్యము జ్ఞానము ఆనందము ఈ మూడు లక్షణాలు ఒకే రూపు ధరించిన రూపమే సత్యజ్ఞానానంద రూపం. సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అని శృతి చెప్తోంది. 792వ నామం సామరస్యపరాయణ. సామరస్యపరాయణాయే నమో నమః. సామరస్యపరాయణ శివశక్తులు ఒండరులు సమాన ధర్మం కలవారు, హెచ్చుతగ్గులు లేవు. శివశక్తులు హెచ్చు లేకుండా ఒకరికొకరు కలిసి ఉండడమే సామరస్యం. ఇటువంటి సామరస్యం గల శ్రీమాతకు నమస్కారం. శివశక్తుల ఏకరూపమే శివ. శివశక్తులు ఒండరులు తపస్సు చేసి ఒకరినొకరు పొందారు. ఆది దంపతులైన శివపార్వతులను కాళిదాస మహాకవి రఘువంశ ప్రారంభంలో ఈ శ్లోకంలో స్తుతించారు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. వాక్కునకు అర్థము, అర్థానికి వాక్కు ఒకదాన్నొకటి ఆశ్రయించి ఉంటాయి. రెండూ సమ ప్రాధాన్యత గలవి, రెండిటికీ సామరస్యం ఉంది. కాళిదాస మహాకవి ఈ శ్లోకంలో శ్రీ విద్యా రహస్యాన్ని నిక్షిప్తం చేశారు. 793వ నామం కపర్దిని. కపర్దిన్యే నమో నమః. కపర్దిని జడలు గల శివుని భార్య, కపర్ది భార్య కపర్దిని. కపర్దిని రూపంలో ఉన్న శ్రీమాతకు నమస్కారం. శివుడు జటాజూటంలో గంగానది ప్రవాహాన్ని బంధించి గంగా ప్రవాహ ఆనందాన్ని అనుభవించాడు. మాత కూడా గంగానది ప్రవాహానికి ఆనందించింది. శివుడు పొందిన ఆనందమే మాత పొందింది. ఇద్దరూ హెచ్చుతగ్గులేనివారు కదా, శివశక్తులు ఏకరూపులు కదా, సామరస్యం పొందేవారు, సమానమైన ఆనందం కూడా పొందారు. 794 కళామాల. కళామాలయే నమో నమః. కళామాల అంటే 64 కళలు మాలగా కలది. చతుషష్ఠి కళలు మాలగా గల శ్రీమాతకు నమస్కారం. లావణ్యమును శోభను ధరించింది. సూర్యకళలు, చంద్రకళలు, అగ్నికళలు, చతుషష్ఠి కళలు మొదలైన అనేక విధాలైన కళలను మాలగా ధరించింది శ్రీమాత. 795వ నామం కామధుక్. కామధుఘే నమో నమః. కామధుక్ అంటే కామములను పీతుకున్నది, అనగా కామధేను స్వరూపురాలు. కామధేను స్వరూపురాలైన శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత భక్తుల కోరికలను కామధేనువులాగా ప్రసాదిస్తుంది.
ధేనువులలో శ్రేష్టమైన కామధేను పరమాత్మ అంటే పరమేశ్వరి. వశిష్ఠ మహర్షి దగ్గర కామధేనువు సంతానము నందినీ ధేనువు ఉంది. కామధేనువును గోమాతగా భావించాలి. షోడశ కామధేనువులు ఏంటని చూద్దాం. సుమన, సునంద, సుశీల, సురభి, కపిల, కపిలాధార, కమోదిని, మధుగ, సిద్ధి, పూర్ణభద్ర, మహాసిద్ధి, కామభూత, బ్రహ్మఘాతిని, మోక్షపతి, వసుమతి, త్రిపద. ఇవన్నీ కూడా సంకేత పదకోశం నుండి తీసుకుని మనకు చెప్తున్నారు కామధేనువుల పేర్లు. 796వ నామం కామరూపిణి. కామరూపిణి నమో నమః. కామరూపిణి అంటే కామేశ్వరుని రూపం గలది. కామేశ్వరుని రూపం గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత కోరిన రూపం ధరించగలదు కనుక కామరూపిణి. ఇచ్ఛాశక్తి స్వరూపురాలు. భక్తులు ఏ నామంతో పిలిచినా, ఏ రూపంతో అర్చించినా కోరిన కోరికలు ప్రసాదిస్తుంది. 797వ నామం కళానిధి. కళానిధి నమో నమః. కళానిధి అంటే కళలకు నిధి వంటిది. కళ అనగా మధురమైనది. 64 కళలకు నిధి వంటి శ్రీమాతకు నమస్కారం. 236, 327 నామాలలో కళల వివరం ఉంది. సర్వకళలకు నిధి, 16 కళలు కల పూర్ణచంద్రుని స్వరూపం కలది శ్రీమాత. 798వ నామం కావ్యకళ. కావ్యకళాయే నమో నమః. కావ్యకళ అంటే కావ్యకళా స్వరూపురాలు. కావ్యకళా స్వరూపురాలు శ్రీమాతకు నమస్కారం. కవికర్మ కార్యం, కవికర్మ కావ్యం. కావ్యరచనయందు శ్రీమాత ప్రతిభావంతురాలు. రవిగాంచని చోట కవిగాంచును. కవి క్రాంతదర్శి. కవి అంటే పరమాత్మ. అజరహ కవి అంటే మంత్రపుష్పంలో చెప్పారు. చతుషష్ఠి కళలలో లలిత కళలు 5. ఇవి మధురానుభూతిని కలిగిస్తాయి. ఇవి సంగీతము, చిత్రలేఖనము, శిల్పము, నాట్యము, కవిత్వము. వీటిలో కవిత్వ కళ చిరకాలం ఉంటుంది. కవిత్వ కళారూపాలే అనేక గ్రంథాలు. కావ్యాలు 3 రకాలు. ప్రభు సమ్మిళితాలు, ప్రభు సమితములు, మిత్ర సమితములు, కాంతా సమితలు. ఇవి వేదాలు, పురాణాలు, కావ్యాలు. కావ్యాలు దృశ్య శ్రవ్య కావ్యాలు అని 2 విధాలు. వీటిలో గద్య పద్యాత్మకలు. ఇవన్నీ పరమాత్మ చైతన్య శక్తుల్లోనే ఉంటాయి. కావ్యం యశస్సును, ధనాన్ని, లోక వ్యవహారం తెలుసుకోవడానికి, శుభాలను పొందడానికి, ముక్తి పొందడానికి ఉపయోగపడుతుంది. రామాయణ, భారత, భాగవతాది కావ్యాలు, ప్రబంధాలు, నాటకాలు ఇవన్నీ కూడా శ్రీమాత స్వరూపాలే. 799వ నామం రసజ్ఞ. రసజ్ఞాయే నమో నమః. రసజ్ఞ అంటే నవవిధ రసాలు తెలిసినది. శృంగారాది నవరసాలను తెలిసిన శ్రీమాతకు నమస్కారం. ఆ రసాలేంటో ఇక్కడ చెప్తున్నారు. 9 రసాలు: శృంగారము, వీరము, కరుణ, అద్భుత, హాస్య, బీభత్స, భయానక, రౌద్ర, శాంతము. శ్రీచక్రంలోని 9వ ఆవరణలో నవరసాలు ఉన్నాయి. శృంగారసము, ఇది త్రైలోక్య మోహన చక్రం.
వీరరసం సర్వశాపరిపూరక చక్రం. కరుణరసం సర్వసంక్షోభణ చక్రం. భయానక రసం సర్వసౌభాగ్యదాయక చక్రం. రౌద్రరసం సర్వరక్షాకర చక్రం. బీభత్సరసం సర్వార్థ సాధక చక్రం. హాస్యరసం సర్వరోగహార చక్రం. అద్భుత రసం సర్వసిద్ధిప్రద చక్రం. శాంతరసం సర్వానందమయ చక్రం. ఇవన్నీ మనకి ఖడ్గమాలలో, దేవి ఖడ్గమాల స్తోత్రంలో వస్తాయి మనకి. పరమేశ్వరి ఆనందరస స్వరూపిణి. నవరసాలతో నిర్మితమైన కావ్యాలలోని రసమే బ్రహ్మానంద రసము. రసో why సహా, రసమే పరమాత్మ అంటే అమ్మవారు. ఇప్పుడు 800 నామం రససేవదిహి. రససేవధ్యై నమో నమః. రససేవదిహి అంటే బ్రహ్మానంద రసానికి నిధి వంటిది. రసాలకు నిధి వంటి శ్రీమాతకు నమస్కారం. రసం అంటే బ్రహ్మానంద రసం, ఎంత అనుభవించినా తరగనిది. రసమే బ్రహ్మామృతము. బ్రహ్మాండ పురాణంలో రసాన్ని గురించి వివరించారు. రసమే పరబ్రహ్మ, రసమే పరాగతి, రసమే పురుషునకు కాంతినిచ్చినది, రసమే వీర్యము. రసాన్ని పొందినవాడు ఆనందిస్తాడు. ఇటువంటి రసం లేక ఏ ప్రాణి జీవించదు. సర్వజీవులు రసమనే ప్రాణంతోనే నిండి ఉన్నాయి అని చెప్తున్నారు. బ్రహ్మామృత రసము సహస్రారంలోని చంద్రబింబం నుండి స్రవిస్తుంది. ఇది ఎంత సేవించినా తరగనిది. రసమే పరమాత్మ కనుకనే శ్రీమాత రససేవది. తర్వాత నామాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం.